చంద్రబాబు నాయుడు గారు, ఇది 1999 కాదు, 2025. కాలం మారింది, మీరు మారాలి. 30 ఏళ్ల క్రితం తాను చెప్పిన టూరిజం సిద్ధాంతం సరైనదేనని ఇప్పటికైనా కమ్యూనిస్టులు అంగీకరించారంటూ నిన్న జరిగిన కలెక్టర్ల సదస్సులో చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రకటన హాస్యాస్పదంగా ఉంది. ఏ కమ్యూనిస్టు ఎక్కడ చెప్పారో మాకు తెలియదు. ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిస్టు ప్రతినిధులుగా ఉన్న సిపిఐఎంకు సంబంధించినంత వరకు 1999లో చంద్రబాబు నాయుడు గారు విజన్ 2020 పేరుతో కమ్యూనిజానికి కాలం చెల్లిందని, టూరిజం మిగిలిందని చెప్పిన సిద్ధాంతాన్ని ఇప్పటికీ వ్యతిరేకిస్తుంది. నాడు సిపిఐఎం ఆత్మవిశ్వాసంతో చెప్పిన మాట నేడు మరింత వాస్తవ రూపం దాలుస్తున్నది. కమ్యూనిజానిదే భవిష్యత్తని పరిణామాలు రుజువు చేస్తున్నాయి. ఈ 30 సంవత్సరాలలో ప్రపంచంలో చాలా మార్పులు వచ్చాయి. ఆనాడు కమ్యూనిస్టులు చెప్పినట్లుగానే ఈరోజు ప్రపంచ పెట్టుబడిదారీ వ్యవస్థ తీవ్ర సంక్షోభంలో ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విజన్ 2020 ఎలాంటి ఫలితాలు ఇవ్వకపోగా అసమానతలను తీవ్రంగా పెంచింది. ప్రపంచంలోనే అతి గొప్ప సంపన్నులుగా కొద్దిమంది ఆంధ్రులు ఉన్నమాట వాస్తవం. అదే సమయంలో అత్యంత నిరుపేదలు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడే కేంద్రీకరించి ఉన్నారన్నది అంతకన్నా గొప్ప సత్యం. P4 పేరుతో పేదరిక నిర్మూలనకు ఒక కార్యక్రమాన్ని చంద్రబాబు ప్రకటించడమే అందుకు నిదర్శనం. 25 సంవత్సరాల తర్వాత పేదరిక నిర్మూలనలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని, చివరికి కార్పొరేట్ల సహాయంతో పేదరికం నిర్మూలిస్తామని చెప్పాల్సిన దిక్కుమాలిన పరిస్థితి చంద్రబాబు గారి టూరిజం సిద్ధాంత వైఫల్యానికి నిదర్శనం. ఈ 25 సంవత్సరాల కాలంలో ప్రజల ఆస్తులను, ప్రకృతి సంపదను కొల్లగొట్టి బడా కార్పొరేట్లకు కట్టబెట్టారు. అభివృద్ధి పేరుతో లక్షలాది ఎకరాలు రైతుల నుండి బలవంతంగా లాక్కొని కార్పొరేట్లకు అప్పజెప్పారు. వారా భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి లోన్లు తీసుకొని ఎగ్గొట్టి లాభపడ్డారు. పరిశ్రమలు రాలేదు, ఉద్యోగాలు రాలేదు, పేదరికం తగ్గలేదు. గత 25 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రభుత్వం సేకరించిన భూమి ఎంత, పెట్టిన పరిశ్రమలెన్ని, ఇచ్చిన ఉద్యోగాలెన్ని? నిజాయితీ, చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వం బట్టబయలు చేయాలి. అప్పుడే టూరిజం సిద్ధాంతం అసలు రూపం ప్రజలకు అర్థమవుతుంది. ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయిందని 2024-25 ఆర్థిక సర్వేనే చెబుతున్నది. ఒక అంతర్జాతీయ సర్వే ప్రకారం భారతదేశంలో ఉన్న 140 కోట్ల మందిలో 100 కోట్ల మందికి కొనుగోలు శక్తి లేదు. ప్రజల ఆదాయాలు పడిపోయి విహారయాత్రల ద్వారా ఖర్చు కూడా తగ్గించుకున్నారు. అందుకే టూరిస్టు కేంద్రాలు కూడా బోసిపోతున్నాయి. హోటల్ ఆక్యుపేషన్స్ తగ్గిపోతున్నాయి. 2022లో 1,66,000 మంది విదేశీ టూరిస్టులు వస్తే ఆ సంఖ్య 2023కి 60,000కు పడిపోయింది. టూరిస్టు లెక్కల్లో అత్యధికులు దేవాలయాలను సందర్శిస్తున్న వారే. పేదరికం, అసమానతలు పెరిగే కొద్దీ దిక్కులేని జనం భక్తి వైపు మళ్లుతున్నారు. టూరిజం డిపార్ట్మెంట్ నుంచి లెక్కలు తెప్పించుకుని చంద్రబాబు పరిశీలిస్తే వాస్తవాలు అర్థమవుతాయి. అరకు ఒక టూరిస్టు ప్రాంతం. అక్కడ గిరిజనుల పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి చూడండి. అరకు కాఫీ పేరుతో పార్లమెంటులో స్టాలు పెట్టి వాళ్లను ఉద్ధరిస్తున్నానని చంద్రబాబు గారు చెప్తున్నారు. అదే కాఫీ పండిస్తున్న రైతులకు ఇస్తున్న గిట్టుబాటు ధర ఎంతో చెప్పాలి. ఆఖరికి బకాయిలు కూడా చెల్లించలేని దుర్గతి ప్రభుత్వానిది. అసలు సిసలైన ఆర్గానిక్ కాఫీగా ఉన్న అరకు కాఫీకి ప్రభుత్వాలు ఇస్తున్న ప్రోత్సాహం ఏమిటి? అరకు కాఫీ బ్రాండుతో గిరిజనులకు లాభం జరుగుతున్నదా, లేదా వాటిని మార్కెట్ చేసి అమ్ముతున్న కార్పొరేట్ల లాభాలు పెరుగుతున్నాయా పరిశీలించి చెప్పాలి. ఎవరి వాటా ఎంతో లెక్కలేసి అసెంబ్లీలో చెప్పండి. టూరిజం పేరుతో గిరిజన కళారూపాలతో వ్యాపారం చేయడం మినహా ఆ కళాకారులకు అందిస్తున్న ప్రోత్సాహం ఏమిటి? టూరిజం పేరుతో రాజ్యాంగబద్ధమైన 1 of 70 చట్టాన్ని ఉల్లంఘించి భూముల్ని సంపన్నులకు అప్పగిస్తున్నారు. దీర్ఘకాల లీజుల పేరుతో గిరిజన భూములపై ఆధిపత్యం చలాయిస్తున్నారు. అక్కడ గిరిజనులను టూరిస్టు హోముల్లో కూలీలుగా మారుస్తున్నారు. ఇదేనా టూరిజం అభివృద్ధి? గత 30 సంవత్సరాలలో 15 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే అధికారంలో ఉన్నారు. రాష్ట్రం ఏం సాధించిందో ఆయన చెప్పాలి. ఆయన వ్యక్తిగత సమర్థత గురించి ఎవరూ ప్రశ్నించడం లేదు, కానీ సమర్థవంతంగా సంపన్నులను ఆదుకున్నారు. 2020 సమీక్షించకుండానే 2047 అంటూ కొత్త రాగం తీస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ప్రపంచం వైపు చూడాలని కోరుతున్నాం. అమెరికా తీవ్ర సంక్షోభంలో ఉంది. యూరోపియన్ దేశాలు అస్థిరంలో ఉన్నాయి. ప్రపంచ బ్యాంకు, IMF సలహాలను, షరతులను అత్యధిక దేశాలు తిరస్కరిస్తున్నాయి. ఈ ప్రతిఘటనతో ప్రపంచ బ్యాంకు తన ఆలోచనలని మార్చుకుంటున్న వైనం కనిపిస్తుంది. ఇవి ఏమీ చంద్రబాబు నాయుడు గారి గమనంలో ఉన్నట్టు లేదు. ఎవరో ఎక్కడో చెప్పిన నాలుగు ముక్కలను పట్టుకొని ఆయన సంబరపడిపోవడం చూస్తుంటే ఆయన అల్ప సంతోషానికి విచారించడం మినహా చేయగలిగిందేమీ లేదు. మేము చెప్పదలుచుకుంది ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారు, ఇది 1999 కాదు, ప్రపంచం మారిపోతుంది, మీరు మారండి. 2000 సంవత్సరం నాడు యువతరంగా ఉన్నవారు సోకాల్డ్ మిలీనియర్స్ మధ్యంతర తరంగా ఉంది. వారు ఇప్పుడు తమ పిల్లల భవిష్యత్తు గురించి విచారిస్తున్నారు. నేడున్నది జెడ్ జనరేషన్. ఈ కొత్త తరం సంక్షోభంలో ఉంది. ఉన్న ఉద్యోగాలు ఉంటాయో ఊడతాయో తెలియక, కొత్త ఉద్యోగాలు రాక త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతుంది. కొత్త మార్గం కోసం అన్వేషిస్తుంది. మీరు చెప్పే పరిష్కారం ఫలితాలను ఇవ్వడం లేదు. ఇప్పటికీ పాత చింతకాయ పచ్చడి సిద్ధాంతాన్ని పట్టుకుని వేలాడితే ఈ రాష్ట్రం అభివృద్ధి కాదు. అసమానతలు లేని కొత్త సమాజం కావాలని ఈరోజు యూత్ కోరుకుంటుంది. అందుకు టూరిజం కాదు కావాల్సింది, కమ్యూనిజం. టూరిజానికి కమ్యూనిస్టులు వ్యతిరేకం కాదు. అది వినోదం పాటు విజ్ఞానం అందించే యాత్రలుగా ఉండాలి. లాభాలు సంపాదించి పెట్టే సాధనం కాదు. మధ్యతరగతి ప్రజలు సంవత్సరం పొడుగునా సంపాదించుకున్న దాంట్లో మిగిలిన కొద్ది మొత్తాలను ఖర్చు పెట్టడానికి ఇది పనికొస్తుంది. ఇది ఉత్పత్తి రంగం కాదు. ఉత్పత్తి రంగాల్లో సృష్టించబడిన సంపదను ఖర్చు పెట్టే సర్వీస్ రంగం టూరిజం. సర్వీస్ రంగం మీద ఆధారపడి మన దేశ ఆర్థిక వ్యవస్థ ప్రస్తుతం దిక్కుతోచని స్థితిలో ఉంది. 35 సంవత్సరాల క్రితం కమ్యూనిజాన్ని పాతాళంలోకి తొక్కామని దురహంకారంతో ప్రకటించిన అమెరికా ఇప్పుడు అదే కమ్యూనిజం తమకు ప్రథమ శత్రువు అని గగ్గోలు పెడుతుంది. ఆ కమ్యూనిస్టు వ్యతిరేక ఊబిలోకి మన దేశాన్ని దించాలని ప్రయత్నిస్తుంది. మోడీ తలగ్గుతున్నాడు, చంద్రబాబు తాళం వేస్తున్నారు. అమెరికాలో అడుగు పెడితే చాలనుకున్న యువతరం నేడు వీసాకు అప్లై చేయడానికే జంకుతుంది. కావాలంటే ఈనాడు పేపర్ చదవండి. ఈ మార్పు బాబుగారికి అర్థం కావడం లేదా? ప్రపంచం తిరిగి సరికొత్త ప్రచ్ఛన్న యుద్ధ దశలోకి అడుగు పెడుతుందన్న విశ్లేషకుల మాటలు వినపట్టం లేదా? లేదంటే ఒకసారి మీరు వింతగా చెబుతున్న ఏఐను ఒకసారి అడిగి చూడండి, ఏమి చెబుతుందో, ఏ ఇజం వైపు ప్రపంచం ప్రయాణిస్తుందో మనకు అర్థమవుతుంది.